అధ్యక్షుడగు యాయీరు ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె మరణించినది, గురువును ఇంకను శ్రమ పెట్టనేలా అని. యేసు వారి వారి మాటలను లక్ష్య పెట్టక ఆ మందిర అధ్యక్షునితో, నువ్వు ఏమాత్రము అధైర్యపడవద్దు. Praise the Lord. ఇది కూడా అండర్లైన్ చేసుకోండి బైబిల్లో. నీవు ఏమాత్రము అధైర్యపడకుము. Do not be afraid, do not lose heart, do not be afraid. దేవుడు ఈరోజు మనతో అంటున్నాడు, ప్రభు మీరు భయపడవలదు. నువ్వు కూడా మరణం అంటే రకరకాలుగా మనం మరణిస్తాం. చెడు వ్యసనాలతో మరణిస్తాం, చెడు అలవాట్లతో, చెడు రిలేషన్షిప్స్తో మనం మరణిస్తాం. మరణం అంటే ఫిజికల్ కాదు, మానసికంగా మరణిస్తాం, ఆధ్యాత్మికంగా మరణిస్తాం, ఆర్థికంగా మరణిస్తాం, ఆర్థిక బాధలు, అప్పు బాధలు మరణిస్తాం, లేకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. అలాంటి సందర్భంలో ప్రియులారా, దేవుడు మనతో అంటున్నాడు, నీవు ఏమాత్రము అధైర్యపడకుము, విశ్వాసము కలిగి ఉండుము. Praise the Lord. అప్పు బాధల వల్ల కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారు. అధైర్యపడొద్దు, కష్టపడండి, శ్రమించండి, ఏదో ఒక మార్గం మనకు కనపడుద్ది. లేకపోతే కుటుంబంలో సమాధానం లేనప్పుడు కొంతమంది ఆత్మహత్య చేసుకుంటారు. భార్యాభర్తల మధ్య గొడవ, అపార్థం, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటారు. భర్త కొడుతున్నాడని, భార్య మోసం చేస్తుందని, ఇక రకరకాల రీజన్స్తో మనం చచ్చిపోవాలనుకుంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఏమాత్రము అధైర్యపడకుము. పెన్నుతో ఆ బైబిల్ ఆ మాట, నీవు ఏమాత్రము అధైర్యపడకుము అన్నది అండర్లైన్ చేసుకోండి ప్రియులారా. విశ్వాసము కలిగి ఉండుము అని చెప్పాను. తర్వాత ఇక్కడ ఇంకో విషయం నాకేంటంటే, ఆ పిదప యేసు పేతురును, యాకోబును, యోహానును మాత్రమే తన వెంట తీసుకుని పోయి, ముగ్గురునే తీసుకెళ్ళాడు. ఎవరిని? పేతురుని, యాకోబుని, తన సహోదరుడు యోహాను మాత్రమే తన వెంట తీసుకుని వెళ్ళాను. ఎందుకు అంటే ముఖ్యమైన విషయాలు అందరితో చెప్పకూడదు, కొన్ని సీక్రెట్స్ అందరితో చెప్పకూడదు, టామ్ టామ్ అయిపోద్ది జీవితం. ప్రభుకి నమ్మదగిన వ్యక్తులు ఈ ముగ్గురు ఉన్నారు. ఎవరెవరు? పేతురు, యాకోబు, యోహాను. వాళ్ళను వెంట పెట్టుకొని ప్రభు వెంట ఆ అధికారి ఇంటికి వెళ్ళాను. అతడ జనసమూహం గొల్లున ఏడ్చుటయు ప్రలాపించుటయు చూసి ఆయన లోపల ప్రవేశించి, మీరు ఎలా ఇట్లు గోలగా ఏడ్చుచున్నారు? ఈ బాలిక నిద్రించుచున్నది కానీ చనిపోలేదు. Praise the Lord. ఏమో చనిపోలేదని ప్రభు అంటున్నారు. అందుకు వారు ఆయన హేళన చేసిరి. ఇదేంద్రా బాబు, చచ్చిపోయిందని మేము ఏడుతుంటే ఈయన వచ్చి చావలేదు అంటాడేంటి? పిచ్చెక్కిందా ఏంటి తనకి? చనిపోయింది కదా, చనిపోయిందని మేము బాధపడుతుంది, ఈయన వచ్చి చావలేదు అంటాడేంటని హేళన చేసిరు. అందుకు యేసు అందరిని వెలుపలకు పంపి ఆ బాలిక తల్లిదండ్రులతో తన శిష్యులతో, ముగ్గురు శిష్యులు అన్నా కదా, వారితో బిడ్డ పరుండి ఉన్న గదిలోకి ప్రవేశించి ఆ బాలిక చెయ్యి పట్టుకొని తలితాకుమి అనెను. Praise the Lord, hallelujah. తలితాకుమి అంటే ఓ బాలిక లెమ్మని నీతో చెప్పుచున్నాను. లెమ్మని అంటే arise little child, get up, get up. తలితాకుమి అంటే పైకి లెగు.
ఈరోజు దేవుడు నీతో నాతో చెప్తున్నాడు, జోజప్ప తలితాకుమి, పలానా మేరీ తలితాకుమి, పలానా అరుణ, కరుణ, అనిత, సునీత, సునీల, రకరకాల పేర్లు ప్రభు చెప్పి తలితాకుమి, లెగు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుండి పైకి లెగు. Arise. నువ్వు డిప్రెషన్లో ఉన్నావా? తలితాకుమి, లెగు. లేకపోతే అవమానాలతో ఉండి నువ్వు నీలో నీలో కుంగిపోతున్నావా? తలితాకుమి, లెగు. గెటప్. దేవుడు మనందరితో చెప్తున్నాడు, గెటప్. నువ్వెక్కడున్నావు? పాపంలో ఉన్నావా? తలితాకుమి, ఆ పాపం నుండి బయటికి రా. ఈ యొక్క పాపంలో కూరుకొని పోయావా? పైకి రా. వ్యసనాల్లో ఉన్నావా? పైకి రా. తాగుడు, తిరుగుడు, సిగరెట్టు, ధూమపానం, మద్యపానం, ఈ యొక్క వ్యసనాల్లో కూరుకొని పోయావా? చచ్చిపోయావా? లెగు. తలితాకుమి. దేవుడు నీతో అంటున్నాడు, ప్రియమైన దేవుని బిడ్డ, తలితాకుమి. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ పరిస్థితిలో ఉన్నావు, ఏ పాపములో ఉన్నావు, లేకపోతే ఏ యొక్క చెప్పుకోనటువంటి స్థితిలో నువ్వు కూరుకొని పోయావా, మునుక్కొని పోయావా? ఆ సమయంలో దేవుడు అంటున్నాడు, తలితాకుమి. జోజప్ప తలితాకుమి, అశోక్ తలితాకుమి, సునీల్ తలితాకుమి, రమేష్ తలితాకుమి. ప్రతి ఒక్క పేరును చెప్పి ప్రభు చెప్తున్నాడు, తలితాకుమి, గెటప్, అరైజ్, లెగు. మళ్ళా దేవుడు నీకు నూతన జీవితం, నూతన ఉత్తేజాన్ని ప్రభు ఇస్తున్నాడు. You get up, you reform your life. నీ జీవితాన్ని బాగు చేసుకో, క్రమశిక్షణ కలిగి జీవించు, నీ జీవితాన్ని పునర్నిర్మించుకో, నిన్ను నీవు బాగు చేసుకో. Repair yourself, reform yourself, renovate yourself. నిన్ను నీవు మళ్ళా బాగు చేసుకో, నిన్ను నువ్వు స్వస్థపరచుకో, నిన్ను నువ్వు దేవుని శక్తితో మెరుగుపరుచుకో. ప్రియులారా, దేవుడు మనకు అనేక అవకాశాలు ఇస్తున్నాడు. దేవుడు మనకు అనేక మార్గాలు ఇస్తున్నాడు. దేవుడు మనకు అనేక విధాలుగా మనల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీ జీవితాన్ని బాగు చేసుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీ జీవితాన్ని మళ్ళా క్రమశిక్షణలో appropriate life, discipline life, punctual life, నీ జీవితాన్ని నువ్వు బాగు చేసుకుంటున్నావా? ప్రభు ఆ బాలికని తలితాకుమి అన్నాడు. అంటే అక్కడ స్వస్థత కలిగింది, శారీరక స్వస్థత. కానీ నీకు నాకు శారీరకంగా కాదు, ఆధ్యాత్మికంగా ఆత్మలో మొరాలిటీ, ఎథికల్ లైఫ్, నీతి కలిగి జీవించడంలో నువ్వు పడిపోయి ఉంటే నువ్వు లెగగలవా? నువ్వు భయం వేసి చదువు ఆపేసావు అనుకో, చదవగలవా? లేకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోతే బయటికి రాగలవా? ఆత్మవిశ్వాసం కలిగి జీవించగలవా? నీ యొక్క శక్తిని నువ్వు పెంపొందించుకోగలవా? తలితాకుమి, గెటప్, అరైజ్. వెంటనే ఆ బాలిక లేచి నడవసాగెను. ప్రభు అప్పుడు అందరు అక్కడ ఉన్న వాళ్ళు ఆశ్చర్యచకితులయ్యారు. దీన్ని ఎవరికి వెల్లడింపకూడదని యేసు వారిని గట్టిగా ఆజ్ఞాపించెను. ఆమెకు తినుటకు ఏమైనా పెట్టుడు అని చెప్పాను.
ఇప్పుడు యేసు ప్రభు ఒక కొత్త టాలెంట్ ఏంటంటే ప్రభుది ఎవరికి చెప్పొద్దు అంటారు ప్రభు. ఎందుకు ఎవరికి చెప్పొద్దు అంటారు? మన ఏంటి, మనకు అదొకటి ఉంటుంది కదా మనలో. ఏదైతే ఎవరికి చెప్పొద్దు అంటామో అది విపరీతంగా పాకిపోద్ది. మద్రాస్ యూనివర్సిటీలో నేను మాస్టర్స్ ఫస్ట్ ఇయర్ చేశాను. చేసే టైంలో అక్కడ ఒక థియలాజికల్ ఇంటర్ప్రిటేషన్, వేదాంత పరంగా ఎందుకు ప్రభు ఎవరితో చెప్పొద్దు అన్నారంటే, అక్కడ ఒక థియోలాజియన్, ఒక వేదాంతి ఏమంటున్నాడంటే, ప్రభు ఎందుకు చెప్పారంటే ఎవరికి చెప్పొద్దని ఎందుకు చెప్పారంటే అందరికీ తెలిసిపోద్ది తర్వాత ఏమని, ప్రభువులో ఆ శక్తి ఉంది, అది ఉందని తర్వాత అందరికీ పాకిపోద్ది. మరి అది ఆయన వ్యంగ్యంగా చెప్పాడో ఎలాగ చెప్పాడో తెలియదు, కానీ ఎవరితో చెప్పొద్దని ఎందుకన్నారంటే ఆ ప్రభువుకు మనుషుల యొక్క మనస్తత్వం తెలుసు. మనం ఏదైతే చెప్పొద్దంటామో అదే చెప్పేస్తారు. కాబట్టి సువార్త అందుకే అంత బాగా పాకిపోయింది. ప్రభు చాలాసార్లు మీరు ఎవరికి చెప్పొద్దన్నారు, ఆయన ఎవరితో చెప్పొద్దన్నారు, అంత 100 రెట్లు అది ఎక్కువ తెలిసిపోయింది. ఏమని? యేసయ్య జీవనకర్త, జీవాధిపతి, ఆయన మరణాన్ని జయించగలడు, మళ్ళా పునర్జన్మ అంటే చనిపోయిన వ్యక్తిని తిరిగి లేపగలడు. లాజరు టైంలో కూడా, మరి ఇక్కడ కూడా, ముఖ్యంగా ఈ రోజున ఎవరితో చెప్పొద్దని అంటే అందరితో చెప్పండి, సువార్త అందరికి చెప్పండి, యేసయ్య గొప్పవాడని అందరికి చెప్పండి, యేసయ్యలో అటువంటి గొప్ప వ్యక్తిని అందరికి చెప్పండి ప్రియులారా. కాబట్టి ప్రియులారా, ఈ రెండు ఉపమానాలు <clears throat> ఎంతో ఓపికగా మీరు విన్నారు. మీ యొక్క సమయాన్ని వెచ్చించి వాక్యాన్ని విన్నందుకు మీకు వందనాలు. మీరు ప్రభువుని నమ్మండి, ఆయన పాదాలపై పడండి, ఆయన విశ్వసించండి. ప్రభు మిమ్ము, మీ కుటుంబాలని, మీ అందరినీ కాచి కాపాడుదురుగాక. మీరు పడిపోయి ఉంటే లేవండి. తలితాకుమీ, మీ కుటుంబమును కూడా దేవుడు తలితాకుమి అని, మిమ్మల్ని కూడా పర్సనల్గా దేవుడు తలితాకుమి అని లేవనెత్తురుగాక. Amen. God bless us all.